నమస్తే అండి, నేను rajak. సినిమా వాళ్ళంటే చాలామంది రాజకీయ ప్రముఖులకి చాలా చులకనని చెప్పొచ్చు. నిన్న కొండా సురేఖ గారు మాట్లాడినటువంటి మాటలను బట్టి మనం దాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఆమె ఎంత నీచంగా మాట్లాడిందంటే తన సొంత మామయ్యగా సొంత కోడల్ని ఎన్కన్వెన్షన్ కోల్చకుండా ఉండడం కోసం తార్చినాడు అనే విధంగా మాట్లాడినాడు, కేటీఆర్ దగ్గరికి పంపించినారని. సో ఈ కామెంట్స్పై Jr ntr రెస్పాండ్ అయినారు అనమాట. అసలు Jr ntr ఏ విధంగా రెస్పాండ్ అయ్యాడంటే, నిరాధార ఆరోపణలు చేస్తే మౌనంగా చూస్తూ కూర్చోం, ఇతరులు తమపై నిరాధార ఆరోపణలు చేస్తూ ఉంటే మౌనంగా చూస్తూ కూర్చోలేమని Jr ntr చెప్పుకొచ్చాడు. నాగ చైతన్య సమంత విడాకులపై కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలపై స్పందిస్తూ వ్యక్తిగత జీవితాలను రాజకీయాల్లోకి లాగొద్దని, బాధ్యతాయుతమైన స్థానాల్లో ఉన్నవారు తప్పనిసరిగా గౌరవాన్ని గోప్యతను పాటించాలని, సినీ పరిశ్రమ గురించి నిరాధారమైన ప్రకటనలు చేయడం బాధించిందని, ఇలాంటి వాటిని ఫిల్మ్ ఇండస్ట్రీ సహించదని ట్వీట్ చేయడం అయితే జరిగిందనమాట కొండా సురేఖ గారు అని చెప్పేసి. అంటే ఈయన కొన్ని కొన్ని విషయాల్లో హుందాగా స్పందిస్తాడనమాట. మరి ముఖ్యంగా ఈయన దాంట్లో బ్యాక్ ఫైర్ అయింది ఎక్కడంటే మన నారా భువనేశ్వరి గారి గురించి వల్లభనేని వంశీ గారు, కొడాలి నాని గారు, అంబటి రాంబాబు గారు వీళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది కొన్ని రకాలుగా మాట్లాడారన్నమాట. సో ఆ మాట్లాడినప్పుడు ఈయన స్పందించినటువంటి విధానం ఎలా ఉందంటే, కర్ర విరగకూడదు, పాము సావకూడదు. బేసిక్గా కర్ర విరగకుండా పాము సావాలంటారు, కానీ ఈయన ఆ రోజు మాట్లాడిందంటే కర్ర విరగకూడదు, పాము సావకూడదు అనే విధంగా ఆ రోజు మాట్లాడారన్నమాట. ఎందుకంటే chandrababu నాయుడు గారు ఒక్కబెట్టి ఏడ్ చేసినారు, నారా భువనేశ్వరి గారు బయటకు రానటువంటి పరిస్థితి, నారా లోకేష్ గారికి పుట్టుకల మీదే మాట్లాడితే ఇంకా అతనేం మాట్లాడతాడు, ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడిన నేపథ్యంలో ఈయన మాత్రం ఏదో ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చినాడు తప్ప ఏం మాట్లాడలేదు. సో ఈరోజు మాట్లాడిన కొండా సురేఖ, సమంత, నాగ చైతన్య మాట్లాడిన మాటలకి ఆ రోజు నారా భువనేశ్వరి గారు, నారా chandrababu నాయుడు గారు, నారా లోకేష్ గారి పుట్టుకల గురించి మాట్లాడిన మాటలకి పెద్ద డిఫరెన్స్ అయితే కనిపించదు, అంతకు మించే కనిపించింది. సో ఇక్కడ కూడా సేమ్ అనమాట. నారా భువనేశ్వరి గారికి, నారా chandrababu నాయుడికి నారా లోకేష్ పుట్టలేదు, వాడికి పుట్టాడు అన్నట్లు, వాడి పోలికలు వచ్చినట్లు వాళ్ళు ఆ రోజు మాట్లాడినారు పుట్టుకల గురించి. సేమ్ ఇలాగే ఈ రోజున నాగార్జున ఎన్ కన్వెన్షన్ కోసం సమంతని పంపించాడని చెప్పేసి మాట్లాడారు. సో ఇంత దుర్మార్గమైన స్టేట్మెంట్స్ అనమాట ఇవి. సో ఇలాంటి టైంలో మరి ఆ రోజున బ్యాలెన్స్డ్గా రియాక్ట్ అయినటువంటి Jr ntr ఇప్పుడు చాలా ఘాటుగానే రియాక్ట్ అయ్యాడు అనేది నందమూరి అభిమానుల మాట. సో కావాలంటే ఆ ట్వీట్లు కూడా నేను తర్వాత పోస్ట్ చేస్తాను, ఎందుకంటే ట్విట్టర్ వ్యాప్తంగా Jr ntr నేసుకోవడం జరుగుతుంది ఈ విషయంలో. అరే ఇప్పుడు ఆయన ఏదో స్పందించినాడు, ఆయన ఏదో రియాక్ట్ అయినాడు, ఆయన అభిప్రాయం ఆయన చెప్పినాడు. అభిప్రాయం చెప్తే మరి నీ సొంత కుటుంబ సభ్యులకు జరిగిన రోజు నువ్వేమైపోయినావు Jr ntr అంటూ ఆయన మీద ఎక్కి మాట్లాడడం జరుగుతుంది అనమాట. మీరు ట్విట్టర్ ఓపెన్ చేసి చూసుకోండి, #Jr ntr కొట్టండి, మొత్తం జూనియర్ ఎన్టీఆర్ని టార్గెట్ చేస్తున్నారు, జూనియర్ ఎన్టీఆర్ని టార్గెట్ చేస్తున్నారు. సో సమంత విషయంలో ఇంత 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 ఘాటుగా స్పందించినటువంటి Jr ntr గారు మరి ఆ రోజున ఎందుకు స్పందించలేకపోయారు అనేది ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్ అనమాట. మరి దీనికి ఎవరు సమాధానం చెప్తారో చూడాలి.